Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఈ విధంగా మెసేజ్లు ఎప్పుడు మన ఖాతాలో డబ్బులు జమ అయినట్టు వస్తాయని ఇప్పటికే చాలా మంది రైతులు ఎదురు చూస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మనకైతే ఫిబ్రవరి 18వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో 12,000 రూపాయలు మళ్ళీ దాంతోపాటు 500 రూపాయలు అయితే వస్తుందని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్, దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో మీకు అందిస్తాను. కాబట్టి వీడియోని అనేది చాలా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది మర్చిపోతున్నారు, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే ఆర్థిక సాయం చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పుడైతే ముందుకైతే రావడం అయితే జరిగిందని ఈ రోజున మనకైతే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ముందుకైతే వచ్చే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగికి సంబంధించిన 6,000 రూపాయలు అనేది ఈ మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే విడుదల చేస్తానని చెప్పి ఇప్పుడు దాకా డబ్బులు విడుదల అవుతాయని నిన్న 17వ తారీఖు వరకు అయితే చాలా మంది రైతులు రాత్రి 8 కావచ్చు 9 కావచ్చు మెసేజ్ పెడుతూనే ఉన్నారండి. రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పారు కదా, మరి ఇప్పుడు దాకా రాలేదని. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన డబ్బుల పైన కీలకమైన అప్డేట్ అయితే తీసుకున్నట్టు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే ఆర్థిక సాయం చేయడానికి అయితే ముందుకైతే వచ్చాయని చెప్పారు. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆర్థిక సాయం చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకైతే ఫిబ్రవరి 18వ తారీఖు అయితే ఉందో ఇప్పటి నుంచి ప్రతి ఒక్క రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన 6,000 రూపాయలు అనేది పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజు క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కూడా ఎవరైతే రైతులలో అయితే ఉన్నారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా వచ్చేసి ఆ 6,000 రూపాయలతో పాటు ఇంకొకటి బోనస్ డబ్బులుగా ప్రభుత్వం అనేది ఏం చేస్తుందంటే ఇప్పుడు ఈ రోజు 18వ తారీఖు నుంచి డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో యాసంగికి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు క్లారిటీగా అప్డేట్ అయితే ఇస్తూ మాట్లాడడం అయితే జరిగిందండి. సో మీలో కూడా రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు దాకా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కనుక మీకు వచ్చి ఉంటే మాత్రం ఈ విధంగా మనకైతే బ్యాంక్ నుంచి అనేది మెసేజ్ అయితే వస్తాయండి. కొంతమందికి మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది, కొంతమందికి మెసేజ్ రాకుండానే రైతుల ఖాతాలో డబ్బులు అనేది పడిపోతున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి సమాచారం కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందించడం అనేది జరుగుతున్నాయండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.